వివాహమైన క్రొత్త రోజుల్లో దైవజని మనసులో ఒక చిన్న ఆలోచనగా ఇది స్టార్ట్ అయిందండి. అప్పుడు ఏమనేవారంటే, రాజమండ్రిలో హార్ట్ ఆఫ్ the సిటీలో ఒక చిన్న రూమ్ అన్న తీసుకొని ఒక్క డాక్టర్ గారిని పెట్టి ఆయనకి శాలరీ ఇచ్చి మనం ఇక్కడున్న కొంతమందికైనా మనము మెడికల్గా హెల్ప్ చేస్తే బాగుండని నాకు చాలా అనిపిస్తుందని. కానీ ఆ రోజుల్లో ఉన్న మన పరిస్థితికి ఎక్కువగా ఇవాంజలిజంకి, సువార్త సేవకి ఎక్కువగా వచ్చే ధనమంతా వెదజల్లేసేవారు దైవజనులు. ఎట్లా అంటే రిజర్వులు ఎప్పుడూ ఉండేవి కాదండి. ఎందుకంటే భార్యగా నాకు తెలుసు, ఒక బ్యాంక్ అకౌంట్లో ఇంత పెట్టుకోవాలని కానీ, నా కొరకు, నా కుటుంబం కొరకు, బిడ్డల కొరకు అనే ఆలోచన కానీ ఎప్పుడు కూడా లేదు దైవజనులకు. దేవుని ఎదుట నేను ఎంతో ధైర్యంగా ఈ మాట చెప్పగలను. నేను I also feel very proud. ఎందుకంటే చాలామంది ముందు వాళ్ళు స్వార్థం చూసుకొని ఆ తర్వాత దేవుని కొరకు ఆలోచన చేస్తారు. బట్ దైవజన్ని జీవితంలో పక్క నుండి అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా నేను చెప్పగలను, దేవుడు ఏది ఇచ్చినా అది తిరిగి క్రూసైడ్ మినిస్ట్రీలో, లేకపోతే ఇంకెవరైనా సంఘం కట్టుకుంటున్నారు, మందిరం కట్టుకుంటున్నారంటే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. అట్లా ఎవరైనా కష్టంలో ఉండొస్తే వారికి మాకు ఇంకెవ్వరు లేరండి అంటే దేవుడు నడిపింపిస్తే ఇచ్చేస్తూ ఉండేవారు. అలా ఉండేదండి. అందువల్ల రిజర్వ్స్ నిల్వలేమి ఉండేవి కాదు. అందుకనే ఆ సమయంలో చిన్నగా ఒక రూమ్ లాగా, ఒక చిన్న రూమ్ లాగా తీసుకొని అక్కడైనా మనము ఒక RMP డాక్టర్తో అన్నా స్టార్ట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది అన్నారు. కానీ మన దేవుడు చిన్న చిన్న కార్యాలు చేసే దేవుడు కాదు. We have a great big wonderful God. అసాధారణమైన కార్యాలు, మన ఊహకు మించిన కార్యాలు దేవుడు జరిగించేవారు. అందుకనే దేవుడు ఈరోజు ఈ కార్యాన్ని నెరవేర్చారు. మరి దైవజనులు మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అని చెప్పిన తర్వాత మీ అందరికంటే ఎక్కువ నాకు ఉంటుంది టెన్షన్. ఎందుకంటే తన గురించి వ్యక్తిగతంగా ఒక భార్యగా I know తల్లిదండ్రులకు ప్రేమ ఉంటుంది, తోబుట్టువులకు ప్రేమ ఉంటుంది, కానీ ఒక భార్యగా నా జీవితము ఆయన జీవితంతో ముడిపెట్టబడింది కాబట్టి నాకు ఎక్కువ భారం ఉంటుంది. ఏదన్నా పెద్దది అనౌన్స్ చేయగానే ఆయన పడుకుంటారో లేదో సరిగ్గా, తింటారో లేదో సరిగ్గా, ఆయన శరీరాన్ని కూడా లెక్క చేయరండి, లెక్క చేయరు. ఎందుకంటే దానికి నేను ప్రత్యక్ష సాక్షిని. ఒకానొక సమయంలో దైవజనులు చాలా మరి విపరీతంగా ప్రయాణాలు చేయడం, దేవుని కార్యాల కొరకు తన్ను తాను వ్యయపరుచుకుంటా ఉంటే నేను చాలా కంగారు పడిపోయిన సమయంలో దేవుడు నన్ను వాక్యాల ద్వారా ధైర్యపరిచిన, బలపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అది నేను చెప్పగలను. సో ఎప్పుడైతే మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అని అనౌన్స్ చేశారో, ఎంతమంది సహకరించినా అంత కార్యము కార్యరూపం దాల్చాలంటే మెయిన్ రెస్పాన్సిబిలిటీ అంతా దైవజని భుజాల మీద ఉంటుంది. కాబట్టి ఆయన ఆరోగ్యము, అసలు ఆయన ఎంత ప్రయాస, ఆయన మరి ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తారని నేను మరి వ్యక్తిగతంగా ఒక కన్సర్న్ కలిగి ఉన్నప్పుడు దైవజనులకి దేవుడు ఇస్తూ వచ్చిన వాగ్దానాలు ఏంటంటే, నా ఈ సంవత్సరం వాగ్దానము నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇంకా అది చూడగానే అనుకున్నా అయిపోద్ది ఈ సంవత్సరం ఖచ్చితంగా అయిపోద్ది. మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ ప్రారంభించిన సంవత్సరంలో దైవజనికి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నువ్వు పని పూనుకొని నేను నీకు తోడుగా ఉంటాను. అది ఎప్పుడైతే నేను చూసాను అనుకున్నా, ప్రభా ఏమి పూనుకుంటారో నాకు తెలియదు కానీ నువ్వు తోడుగా ఉంటావు కాబట్టి అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకి తీసుకొని వెళ్తావు అని.